నిజాంపేట మండల కేంద్రంలోని ఆరోగ్యమే మహాభాగ్యం వాకర్స్ అసోసియేషన్ ప్రథమ వార్షికోత్సవంలో భాగంగా మండల కేంద్రంతో పాటు నస్కల్, నందిగామ, రాంపూర్, కల్వకుంట్ల, చెల్మెడ, నార్లాపూర్ గ్రామాలలోని హైస్కూల్ విద్యార్థులకు పోలీస్ శాఖ మరియు ఆరోగ్యమే మహాభాగ్యం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామాయంపేట సీఐ వెంకటరాజాగౌడ్, ఎంఈఓ యాదగిరి హాజరయ్యారు. ఈ వ్యాసరచన పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా సిఐ వెంకటరాజాగౌడ్ మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యం వాకర్స్ అసోసియేషన్ వారి ప్రథమ వార్షికోత్సవంలో భాగంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఆరోగ్యం పట్ల వ్యాసరచన పోటీలు నిర్వహించి బహుమతులను ప్రదానం చేయడం జరిగిందన్నారు.
దీన్ని పాజిటివ్గా తీసుకోండి. మాకు ఇది లేదు, అది లేదు, మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ పక్కన పెట్టేసి మీకు ఏది వచ్చినా కూడా దీన్ని పాజిటివ్గా తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ ఏజ్ అనేది చాలా క్రూషియల్ ఏజ్. ఈ ఏజ్లో మీరు ఏదైతే దారిలో పోతారో ఆ దారి అనేది పర్మనెంట్ మీ ఫ్యూచర్ సంబంధించిన అన్నీ డిసైడ్ చేసే దారి అవుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఏం చేసినా కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ పేరెంట్స్, మీ టీచర్స్ ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ మీకోసం ఆలోచించే వాళ్ళు ఎవరైనా.